హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ శుభవార్త. ఈ రోజు మనకు పది తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఈ రెండు పత్రాలు ఇవ్వండి. ఇక వీళ్ళకు పెన్షన్ అయితే రద్దు. ఏప్రిల్, మే, మార్చి నెల పెన్షన్లు అయితే ఇవ్వనున్నారు అంటూ వార్తా కథనాలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది ముందుగా తెలుసుకునే ముందు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రభుత్వ పథకాలు అయితే విడుదల చేస్తూ ఉంటుంది. కాబట్టి ఏ చిన్న అప్డేటు అనగా వచ్చిన ప్రభుత్వ పథకాల్లో సకాలంలో మీ ఈ అన్ని పథకాలు కూడా టైంకు అందించుకొని మనం పథకాలు పొందడానికైతే ప్రతి ఒక్క చిన్న అప్డేట్ కూడా మీకు వెంటనే తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మిత్రులందరికీ శ్రేయోభిలాషులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ ప్రజలందరికీ శుభవార్త. సో ఈ రోజు మనకు పదో తారీఖు కాబట్టి ఆల్రెడీ పండుగ అయితే ముగిసిపోయింది. నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అయితే గత ప్రభుత్వం అయితే వచ్చేసి ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చెప్పేసింది. మనకు ఆల్రెడీ ఏంటంటే ప్రభుత్వం వంద రోజుల్లో మనకి పథకానికి సంబంధించి రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తామని చెప్పేసింది. దీన్ని పెంచేసి మనకు ఆరు వేల రూపాయలు చేస్తామంది. ఇక్కడ రెండు వేలు పెంచుతామని చెప్పింది. అయితే సో ఇక్కడ మనకు ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే ప్రభుత్వం అయితే పెంచలేదు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు ఉంది అనేది చాలా మందికి ఉన్నటువంటి డౌట్. ఇక ఈ పత్రాలు అయితే ఇవ్వండి, ఎక్కడ ఇవ్వాలి? సో మొత్తానికి వీళ్ళకు పెన్షన్లు అయితే రద్దు చేయబోతున్నారు. ప్రభుత్వం అయితే యాభై వేల నుంచి దాదాపు లక్ష రెండు లక్షల వరకు ఉన్నటువంటి పెన్షన్లు వచ్చే వారిని అయితే కట్ చేయబోతున్నారట. సో ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ చెప్పేసింది, ఫేక్ డాక్యుమెంట్లు కావచ్చు, ఇక రూల్స్ అతిక్రమించి డబ్బులు కూడా తీసుకుంటున్నారు, వాళ్ళకు కూడా పెన్షన్ అయితే రద్దు చేస్తామని గతంలో కూడా తెలియజేసింది. సో వీళ్ళందరూ కూడా రద్దు అయితే చేయబోతున్నారు. ఏప్రిల్, మే పెన్షన్లు, ఇక మార్చి నెల పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మార్చి నెల పెన్షన్లు కొన్ని జిల్లాల్లో ఒక జిల్లాకైతే ఆల్రెడీ ఇచ్చేశారు, కొన్ని జిల్లాల్లో అయితే ఇవ్వలేదన్నమాట. సో కొంతమందికి మార్చి నెల పెన్షన్ లేదు. హైదరాబాదు, రంగారెడ్డి, మెదకు, నిజామాబాద్ ఈ జిల్లాల్లో ఇప్పటి వరకు కూడా పెన్షన్లు అయితే అందించలేదు. ఎన్నికల నోటిఫికేషన్ అయితే వచ్చేసింది మనకు. అయినప్పటికీ నోటిఫికేషన్తో సంబంధం లేకుండా ప్రభుత్వం అయితే పెన్షన్లు ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది అనమాట. ఏప్రిల్ నెల పెన్షన్లు ఇక ఎంత ఇస్తారు ఏందనేది చాలా మంది ఎదురు చూస్తున్నారు. కొత్త పెన్షన్లకు మాట దేవుడేరు కానీ సకాలంలో పాత పెన్షన్లు ఇస్తే బాగుంటుందని చాలా మంది అనుకుంటున్నారు. అయితే ఈ తరుణంలో చాలా వరకు ఏంటంటే ప్రభుత్వం నుంచి ఒత్తిడి అయితే పెరుగుతూ ఉంది. ఈ నెల పెన్షన్లు మరి లోక్సభ ఎన్నికల ముందు ప్రభుత్వం ఆ లోక్సభ అంటే ఎన్నికల కమిషన్ పర్మిషన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ పర్మిషన్ ద్వారా కొత్త పెన్షన్లు అందిస్తారా లేదంటే పాత పెన్షన్లు అందిస్తారా అనేది మనకు వెయిట్ చూడాల్సిందే పరిస్థితి అయితే ఏర్పడింది అనమాట. సో తెలంగాణలో ఇక రెండు మూడు రోజుల్లో ఈ పెన్షన్లకు సంబంధించి వివరాలు అయితే అందించబోతున్నారు. ఇప్పటి వరకు మీరు గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు ఎంతమంది తీసుకున్నారు, ఇంకెంతమంది తీసుకోలేదు, ఎంతమందికి పడ్డాయి, ఎన్ని పథకాలు ఇప్పటివరకు ప్రభుత్వం అమలు చేసిన వాటిలో మీరు ఎంతమంది లబ్ధి పొందారని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రభుత్వం నుంచి తాజాగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.